అడగండి చెప్తా.
ఇప్పుడు రేట్లు ఇంత ఇంత పన్నెండు వందలు, తొమ్మిది వందలు, మూడు వేలు అని పెడుతున్నారు కదా, సామాన్యులు ఎలా వస్తారు అనుకుంటున్నారు మూవీ?
ఒకసారి బుక్ my show open చేసి ఆ పన్నెండు వందలు తొమ్మిది వందలు పెట్టిరుగా, బుక్ అయినా ఒకసారి చూడు.
అంటే ఒక రోజే వీక్ అంతా రారు కదా.
ఒక రోజే కదా పెట్టింది, మరి ప్రీమియర్స్కే కదా ఎనిమిది వందలు తొమ్మిది వందలు పన్నెండు వందలు పెట్టింది, తర్వాత త్రీ ఫిఫ్టీయే కదా పెట్టింది, కామన్ రేటే కదా.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా ప్రీవియస్ చూసుకున్న దేవరదాన్ని చూసుకున్న దానికైతే దీనికి ఒక హండ్రెడ్ రూపీసే కదా ఎక్కువ పెట్టింది, మనం తక్కువ అయితే కట్టలేదు కదా. ప్రీమియర్సే కదా మనం తొమ్మిది వందలు పెట్టింది.
ఉమ్.
ఫ్యాన్స్ చూసేది ఈ రోజే చూసేస్తాం, రేపు నుంచి కామన్ ఆడియన్స్ అందరూ చూస్తారు కదా, దాంట్లో తప్పేమున్నది చెప్పండి.
ఉమ్.
మీరు క్వశ్చన్ వేసిన ఆన్సర్ చెప్పి దానికి మీరు ఒక క్వశ్చన్ చెప్పండి.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి ఫస్ట్ డే చూడాలనుకుంటే కొంచెం కష్టమే కదా అన్నది. పన్నెండు వందల రేట్ అనేది యాక్చువల్లీ మీకులాంటి ఒక అభిమాని ప్రొడ్యూసర్ డైరెక్ట్గా అడిగితే ఆయన
ఎందుకు? ఓకే చెప్పు చెప్పు చెప్పు, ఆగండి బ్రో, క్వశ్చన్ చెప్పు, నేను చెప్తా.
అంటే ప్రొడ్యూసర్ని కూడా సేమ్ ఇదే క్వశ్చన్, పన్నెండు వందల రూపాయల టికెట్ అనేది కొంచెం భారం కదా అని అడిగితే
మీ టీవీ ఏంటి, మీ టీవీ ఛానల్ పేరు ఏంటిది? పీజే. మీ హిస్టరీ చూస్తా. ప్రీవియస్ వచ్చిన దేవరా బాబా కలికి ఎందుకు రేట్లు వచ్చినప్పుడు అడిగినాను? అడిగినవా
అది వేరే విషయం.
నువ్వు? అడిగినవా?
ఇక్కడ ప్రజెంట్
ప్రజెంట్ అది కూడా పాస్టే కదా, అడి ఇప్పుడు అడిగినవా?
అన్న రైట్ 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 కరెక్ట్, మంచి పాయింట్ అడిగారు. కానీ ప్రజెంట్ ఇప్పుడు వరకు కూడా కాంపిటీషన్ అనేది చాలా బలంగా పట్టుకొని పన్నెండు వందల రూపాయలు
చెప్పు. దేని కాంపిటీషన్?
సినిమాల పరంగా కాంపిటీషన్ అనేది కొంచెం పెద్దగా లేపుతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
అవును.
అది ఖచ్చితంగా అచీవ్ చేయగలదా అని అర్థం కదా.
మరి హైప్ ఎంత ఉన్నది? హైప్ లేదా బాగా?
అవునన్నా, ఆ టార్గెట్ని అచీవ్ చేయగలదా అని మేము అడుగుతున్నాం
ఇగో ఇప్పుడు కూడా చెప్తున్నా, మీడియా మీరు ఆర్జే టీవీ ఛానలేనా పీజేనా?
అన్నా. న్యూ
ఒక్క నిమిషం, పీజే కదా. మీరు అన్న పన్నెండు వందల కోట్లు విత్ ఇన్ టెన్ డేస్లో కొట్టి చూపిస్తుంది. లేకపోతే నా ఇన్స్టా ఐడికి నా నెంబర్ చెప్తా, నాతో డిబేట్ దిగండి.
ఇన్స్టా ఐడి చెప్పండి,
నా ఇన్స్టా ఐడి వచ్చేసి యునానిమస్, ఓకేనా? నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine six one eight seven four six eight double six, ఓకేనా?
ఎంత మీ టార్గెట్?
నా టార్గెట్ ఖచ్చితంగా ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ దాటకపోతే first first day eighteen hundred crores దాటాలంటే నువ్వు ఇండియా కూడా ఉండొద్దు, పో బయటికి పోయి అమెరికా పో, అమెరికా పో, అమెరికా పో బ్రో.
ఫస్ట్ డేనా? అంటే ఇందాక ఒక అభిమాని కూడా సార్ అలాగే చెప్పారు. అంటే మీ అభిమానం మీద ఎలా చెప్తున్నారు?
అమెరికాలో అయితే ఎట్లుంటుందో తెలుసా, వాళ్ళు రెండు వేలు మూడు వేల కోట్లు పెడితే ఇస్తారు, ఒక్క రోజున వచ్చేస్తాయి.
అవును, అంటే ఒక అభిమానిగా నువ్వే ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు
పోండి మాడి పోండి. నేను ఒక అభిమానం చెప్తున్నా, two seventy five above gross వస్తుంది. విత్ ఇన్ టెన్ డేస్లలో థౌజండ్ టూ ట్వెల్వ్ మీరు అన్న టూ హండ్రెడ్ క్రోర్స్ కూడా రీచ్ అవుతుంది. యాజ్ పర్ ఈ కాంచెల్ నాన్ బాహుబలి ఉండదు, ఈ కాంచెల్ పుష్పరాజ్ అనే ఉంటుంది. రాకపోతే సినిమా ఎండ్ కార్డులో అది కాకపోతే నా ఇన్స్టా ఐడి యునానిమస్, నా నెంబర్ కూడా చెప్పినాను. చలో నాతో పాటు డిబేట్ దిగండి చూద్దాం. ఇప్పుడైనా దిగండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా నీకేమన్నా?
రైట్, thank you.
నీకేమైనా ఉన్నాయా? ఇంతసేపు క్వశ్చన్స్ అడిగినావు కదా నువ్వు.